కరీంనగర్ పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కాంటెస్ట్ కార్పెంటర్ అభ్యర్థి సయ్యద్ అహ్మద్ హుస్సేన్ ఆధ్వర్యంలో సౌరన్ స్ట్రీట్ వీరారెడ్డి హాస్పిటల్ వద్ద అరవై ఐదో డివిజన్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు.
मैं पैंसठ सिक्सटी फाइव डिवीज़न नंबर से है सो यहाँ पे कोशिश कर रहा हूँ कांग्रेस के लिए। इंशाअल्लाह आज झंडा प्रोग्राम और पार्टी ऑफिस इनाग्रेशन हुई, जो नरेंद्र रेड्डी साहब थोड़ा चेयरमैन हमारे वार्ड में आए, उन्हीं के हाथों से इफ्तिताह किया गया। इंशाअल्लाह जो मुझ पे जो भी जिम्मेदारी थी मैं करने के लिए आ रहा हूँ। अगर पार्टी मौका दी, मेरे को इस डिवीज़न से टिकट दे के मैदान में उतारी तो इंशाअल्लाह मैं अच्छी मेजॉरिटी से जीतूँगा और पूरी पब्लिक का ताउन मेरे साथ रहेगा। और दूसरी पार्टी से जो सोच रहे हैं वो गलत है, क्योंकि ना तो एम I am रहने दो या बी जे पी रहने दो या और है तो टी आर एस रहने दो, लोग ये चाहते हैं कि रूलिंग गवर्नमेंट में जो है उससे डेवलपमेंट होता, या डबल बेडरूम का काम रहने दो या और है सो कुछ पथकम वगैरह रहने दो स्कीमात, और उसी उसी से है सो अवाम है सो आगे चल सकती, और पेंशन के काम रहने दो और जो भी है, और आवाम के लिए फ़ायदेमंद जो चीज़ है सिर्फ गवर्नमेंट से ही होता, और गवर्नमेंट के लिए कांग्रेस पार्टी को जिताना। और जबकि हमारा यहाँ पे मिनिस्टर है, सी एम है और यहाँ का थोड़ा चेयरमैन है, मेयर रहेगा और पूरी टीम रहेंगी और सबके काम आसानी से हो सकते हैं। और दूसरी पार्टी को देख के डिवाइड करके हम दोनों भी हार जाते हैं और मुकाबला हमसे और दूसरे से रहेगा और तीसरे है तो देख के आप लोगों के बखूबी जाते किसको वोट दिए तो कैसा रहता। और मेरा है सो आप लोगों से, तमाम लोगों से अपील है कि कांग्रेस को वोट दे के करीमनगर में कायम ही रहें तो कांग्रेस से वोट दे के आप डिवीज़न के लोगों को मजबूत बनाइए और हम सबको है सो आगे भी आके है सो आप लोग हर हर काम हमसे गला पकड़ के ले सकते हैं और हम आप लोगों की दुआ लेने के लिए बराबर घर घर आएंगे इंशाअल्लाह। अल्लाह हाफिज़।
మా కాంగ్రెస్ నాయకుడు అహ్మద్ హుస్సేన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మరి ఈ డివిజన్లో పెద్ద ఎత్తున జెండా కార్యక్రమంతో పాటు ఆఫీస్ ఓపెన్ చేసుకొని మరి కార్యకర్తలు ప్రజల మధ్యలో పెద్ద ఎత్తున ఈరోజు పార్టీ జైనింగ్తో పాటు ఎంఐఎం నుంచి కొంతమంది నాయకులు జైనింగ్ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇంకొక పదిహేను రోజులు జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మరి ప్రజలు చూస్తున్నటువంటి ఆదరణ, చూపిస్తున్నటువంటి ఆదరణ, మరి గల్లీ గల్లీలో మేము అసలు తిరగలేని పని, అంటే మా దగ్గరికి రావాలంటే మా దగ్గర రావాలని చెప్పి విపరీతమైనటువంటి ప్రజల యొక్క కోరిక, ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తున్నటువంటి తీరును చూస్తే మరి దాదాపు నలభైకి పై పైగా కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో తప్పకుండా కాంగ్రెస్ జెండా కరీంనగర్ కార్పొరేషన్లో ఎగరేయడం ఖాయం. ప్రజలు గత రెండు సంవత్సరాల పాలనను, కాంగ్రెస్ పాలనను, గత పది సంవత్సరాల నియంత పాలనను బేరీ చేసుకొని మరి రెండు సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులున్నా మరి ఎనిమిది లక్షల కోట్ల అప్పులతో మిగిల్చినటువంటి రాష్ట్రాన్ని ఇచ్చి అప్పటికి కూడా మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రజలను అన్ని రకాలుగా ఆశీర్వదిస్తారు. ఉచితంగా ఈరోజు కరెంట్ వస్తూ ఉంది. రెండు వందల యూనిట్లు అంటే దాదాపు ఇటువంటి ప్రాంతాలలో సెవెంటీ పర్సెంట్ లబ్ధిదారులు ఉంటారు. అదేవిధంగా ఉచిత బస్సు సౌకర్యం కలుగుతూ ఉంది, సన్న బియ్యం ఇస్తూ ఉన్నాం. దాదాపు ఒక్కొక్క డివిజన్కు వంద నుంచి నూట యాభై రెండు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినాం. ఇట్లా అనేక రకాలుగా ఆదుకుంటున్నటువంటి పరిస్థితులు చూసి ప్రజలంతా కూడా మళ్ళీ ఆశీర్వదిస్తే ఇంకా రాబోయే రోజుల్లో అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా మరి మేమంతా బాగుపడతాము. అదేవిధంగా అంతర్గత రోడ్లు చెడిపోయి గతంలో కేంద్రీకృతమై కేవలం నగరం నడిబొడ్డున తప్ప అంతర్గత రోడ్లు ఎక్కడ కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితుల్లో దాదాపు గత సంవత్సరంన్నర కాలంలో నేను సుడా చైర్మన్గా దాదాపు నగరంలో ఇరవై కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. కొన్ని ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా వేయనటువంటి రోడ్లను మేము వేయడం జరిగింది. అదేవిధంగా రోడ్లతో పాటు డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరిచి అవసరంలో కూడా ఐమాక్స్ లైట్లు పెట్టినాం. ఇట్లా అనేక రకాలుగా ప్రజలను ఆదుకున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అనేక నిధులు తీసుకొచ్చినాం. ఇవన్నింటినీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవన్నీ తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలనేటువంటి ఉద్దేశంతో ప్రజలు సిద్ధంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో బ్రహ్మరథం ప్రజలు చూపిస్తున్నటువంటి ఆదరణ బ్రహ్మరథాన్ని చూస్తే తప్పకుండా భారీ మెజార్టీతో అన్ని డివిజన్లలో కాంగ్రెస్ కైవసం చేసుకోవడం ఖాయం అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. నాకు తెలిసి సింగిల్ డిజిట్ కూడా బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ పరిమితమై అంతకన్నా ఎక్కువ వచ్చే పరిస్థితి ఎక్కడ కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా నలభైకి పైగా స్థానాలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుందని తెలియజేస్తాను. సంబంధించి ఈరోజు కార్యాలయం ప్రారంభం, అదేవిధంగా జెండా కార్యక్రమానికి మరి ఈరోజు ఏర్పాటు చేసినటువంటి అహ్మద్ హుస్సేన్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పిసిసి జనరల్ సెక్రటరీ రహమత్ హుస్సేన్ గారికి, మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షుడు తాజ్ గారికి, అదేవిధంగా సిరాజ్ గారికి, ఇంకా మిగతా పెద్దలందరికీ, సలీం గారికి, ఇతరులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి గత రెండేళ్ల కాంగ్రెస్ పాలన ఒకవైపు, పది సంవత్సరాల నియంత పాలన ఒకవైపు ప్రజలు చూస్తూ ఉన్నారు. ఈ రెండు సంవత్సరాల్లో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ కరీంనగర్లో కూడా మరి గతంలో కొంత ప్రాంతానికే ఓన్లీ స్మార్ట్ సిటీకి సంబంధించినటువంటి నిధులతో మాత్రమే, అది సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ దానికి సంబంధించిన నిధులు కాక అంతర్గత రోడ్లు కానీ అంతర్గత పనులు ఎక్కడ కూడా గాలికి వదిలేసినటువంటి పరిస్థితులలో దాదాపు సంవత్సరంన్నర కాలం నుంచి సుడా చైర్మన్గా మరి నగరంలో దాదాపు ఇరవై కోట్ల అభివృద్ధిని పనులు చేపట్టడం జరిగింది. అదేవిధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సు, అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు, సన్న బియ్యం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఇట్లా అనేక కార్యక్రమాల ద్వారా ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను అన్ని రకాలుగా ఆదుకుంటూ ముందుకెళ్తున్నటువంటి దానిలో ప్రజలందరూ కూడా మరి ఇంకా పది రోజుల్లో జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించి రాబోయే రోజుల్లో ఈ డివిజన్కు సంబంధించి నగరంతో పాటు ఈ డివిజన్లో మోసం గారు వర్కింగ్ సిటీ కాంగ్రెస్ మోసిన్ గారు రావచ్చు, ఇట్లా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో ముందుకెళ్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి రాబోయే రోజుల్లో ఈ డివిజన్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతూ, మరి ఈరోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయితే ఏమొచ్చింది, ఎమ్మెల్యే గెలిచిండు, ఆయన పనులు ఆయన చేసుకుంటాడు, రూపాయి అభివృద్ధి చేసేది లేదు, ఆయన మన పార్టీ కాదు, మన కథ కాదు, ప్రభుత్వము కాంగ్రెస్ ఉంది. రేపు కూడా ఇతర పార్టీలను గెలిపిస్తే ఏం అక్కడికి రాడు, దేనికి పనికిరాడు. కాబట్టి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించినట్టయితే అభివృద్ధి జరుగుతుంది, అన్ని పనులు అయితే, అన్ని రకాల సంక్షేమ కార్యక్రమాలు అమలైతే, అన్ని రకాలుగా మరి కింది నుంచి పైదాకా పూర్తి స్థాయిలో మీకు పనిచేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలా. మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మేయర్ కాంగ్రెస్ అభ్యర్థి మేయర్గా ఉంటాడు.
మేము సుడా చైర్మన్ ఉంటాం, మంత్రులు ఉంటారు, ముఖ్యమంత్రి గారు ఎట్లాగో ప్రజల సంక్షేమం కోసం కష్టపడుతున్నారు కాబట్టి పెద్ద ఎత్తున ఆశీర్వదించాల్సిందిగా మరొకసారి కోరుతూ ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా బ్రహ్మాండంగా చేపట్టినటువంటి అహ్మద్ హుసేన్ గారిని అభినందిస్తూ మరి ఈ కార్యక్రమానికి చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తాను.